సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, మీ పేరు సార్?
నా పేరు చల్లా శ్రీనివాసరావు గురూజీ. నేను యోగాలో 5 కోర్సులు చేశాను. అందువల్ల ఆ టీటీసీ చేసిన దగ్గర నుంచి, అంటే టీచర్ ట్రైనింగ్ కోర్స్, అందుకని నన్ను గురూజీ అంటుంటారు.
సార్, ముఖ్యంగా ఇప్పుడు చెప్పండి, 9 సంవత్సరాలు పూర్తవుతోంది సార్ నరేంద్ర మోడీ గారి పరిపాలన. దేశంలో ఆయన మార్కు ఉందంటే ఏం చెప్తారు సార్ మీరు, ఎలా ఉందంటే?
వాస్తవంగా చెప్పాలంటే మొట్టమొదటి నేను చాలా కాంగ్రెస్ వాదిని మా అమ్మ నాన్నకాల నుంచి. కానీ మోడీ వచ్చిన దగ్గర నుంచి, మోడీని ప్రధానిగా అనౌన్స్మెంట్ ఎప్పుడైతే జరిగిందో ఈ భారతదేశానికి ఒక మహర్దశ పట్టిందని నా అంతరాత్మ బోధించింది. నేను నమ్మకంతో ఉన్నాను, విశ్వాసంతో ఉన్నాను, అదే జరిగింది. వాస్తవానికి మోడీ వచ్చిన తర్వాత పరిపాలనలోకి బ్లాక్ మనీని అరెస్ట్ చేయాలి, మనం భారతదేశం మీద జరిగేటువంటి తీవ్రవాదం ఏదైతే ఉందో అది అంతమవ్వాలి అనే ఉద్దేశంతో అది చేశారు. వాస్తవానికి దీని ప్రధాన ఉద్దేశం తెలియక మోడీ గారు మన ఈ డిమానిటైజేషన్ ఎప్పుడైతే తీసుకొచ్చారో ఆయన అందరూ అది అర్థం చేసుకోకుండా విమర్శించారు. వాస్తవానికి దాన్ని చేసిన తర్వాత ఇతర దేశాల్లో ఉన్న మన కరెన్సీ మొత్తం బ్లాక్ అయిపోయి వాళ్ళకి డబ్బులు లేక ఈ రోజు మన భారతదేశంలో ఎక్కడ ఒక తీవ్రవాదం సంబంధించి హింస కానీ, లేదంటే ఏదన్నా పేలుళ్ళు కానీ, లేదంటే వాళ్ళకి సంబంధించిన విధానాల ద్వారా జరిగేటువంటి ప్రమాదాలు కానీ ఎక్కడ ఇంతవరకు మోడీ వచ్చిన తర్వాత ఒక్కసారి కూడా భారతదేశంలో జరగలేదండి. దానికి నేను మీకు చెప్తున్నాను, అది మీకు తెలుసు అందరికీ.
సార్, ముఖ్యంగా మోడీ గారు వచ్చిన దగ్గర నుంచి చూస్తే మతపరమైనటువంటి అంశాల మీద వివాదాలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయని చెప్పి అంటా ఉన్నారు, మైనార్టీలను కూడా టార్గెట్ చేస్తా ఉన్నారని చెప్పి అంటున్నారు. సార్, వాస్తవం ఏమంటారు సార్? అసలు ఆర్టికల్ 370 కావచ్చు, దీన్ని బట్టి ఏమంటారు సార్ మీరు?
వాస్తవానికి మీరు అడిగిన ప్రశ్న చాలా ఉత్తమమైన ప్రశ్న అండి. మనం అదే దాని మీదే మనం మాట్లాడితే ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్, అక్కడ ముస్లిమ్స్ ఎక్కువ ప్రాబల్యం. అక్కడ ఇంతకుముందు గూండాలు వాళ్ళ యొక్క రాజ్యంలో అక్కడ ఎవరు మాట్లాడేదానికి లేదు, రక్షణ లేదు, అక్కడ చాలా అధ్వానమైన పరిస్థితి. అదే మన యోగి ఆదిత్యనాథ్ రాకముందు ముస్లిమ్స్ అందరూ భయపడ్డారు, ఇది బీజేపీ హిందూతత్వ మతతత్వ పార్టీ, ఇక్కడ ఇంకా మనకు మనుగడ ఉండదు, మనం బతకలేము అనేటువంటి ఒక దశలో ఆలోచించారు. కానీ వాస్తవానికి ఏం జరిగిందంటే ఇవాళ అక్కడ ఇంతవరకు చరిత్రలో 2 సార్లు ప్రధానమైన వ్యక్తి యోగి ఆదిత్యనాథ్, ఒకే వ్యక్తి 2 సార్లు ఎక్కడ ఇంతవరకు చరిత్రలో లేదు. ఇక్కడ ఇవాళ ఆ ఉత్తరప్రదేశ్లో ముస్లిమ్స్ లేడీస్ జెంట్స్ బయటకు వచ్చి మా యోగి ఆదిత్యనాథ్ ఈయనే కావాలి, ఈయన పరిపాలన కావాలి అని ఆయన సపోర్ట్ చేసి రోడ్డు మీదకి వచ్చి చిందులేసి మీడియాలో అంతా వచ్చింది ఈ కథనాలన్నీ. నేను కొత్తగా సృష్టించలేదు. వాళ్ళు ఇవాళ చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు, ఈ ప్రభుత్వం రావడం వల్ల మేము హ్యాపీగా ఉన్నాం, ఇక్కడ గూండాయిజం లేదు, ఇక్కడ రౌడీజం లేదు, ఇక్కడ అంతా చాలా బాగుంది. ఈవేళ ఉత్తరప్రదేశ్లో జరుగుతున్న ప్రగతి చూస్తే భారతదేశం కాదు ప్రపంచ దేశాలన్నీ హర్షిస్తున్నాయండి. ఇంతకంటే తర్కాణం ఏం కావాలి చెప్పండి?
సార్,
ఇది మతతత్వ పార్టీ అని మనం ఎలా చెప్తాం చెప్పండి?
సార్, ముఖ్యంగా చూస్తే కర్ణాటకలో బీజేపీ ఓడిపోవడం జరిగింది, తెలంగాణలో చూస్తే కూడా కాంగ్రెస్ పార్టీ రావడం జరిగింది. దీన్ని బట్టి ఎలా ఉండబోతుందంటారు ఫ్యూచర్ నరేంద్ర మోడీ గారి ప్రభావం?
ఆ, వాస్తవానికి చెప్పాలంటే మనకి చరిత్రలో తీసుకుంటే చాణక్యుడు, చంద్రగుప్తుడు అనేటువంటి ఒక మంత్రి, ఒక రాజు ఉన్నారండి. ఆ చాణక్యుడు అనేటువంటి ఒక మంత్రి ఆ రాజు చంద్రగుప్తుడి చేత ఎలాంటి ఒక ఉన్నతోన్నతమైన పరిపాలన అందించి ఆయన ఏ రీతి బ్రహ్మాండమైన స్థితికి తీసుకెళ్లాడు కదా, అదేలాగా సేమ్ అమిత్ షా చాణక్యుడిలాగా, మన చంద్రగుప్తుడిలాగా మోడీ గారు, వీళ్ళిద్దరి యొక్క ద్వయం ఏదైతే ఉన్నదో వాళ్ళ వ్యూహాల దెబ్బకి తట్టుకొని నిలబడటం ఎవడి వల్ల కానే కాదు. వాళ్ళ వ్యూహమే ఇదంతా కూడా. వాళ్ళకి తెలిసి జరుగుతుంది కానీ తెలియక జరగట్లేదండి. ఈ బయట జరిగేది వేరు, బయట అనుకునేది వేరు, ఈ రోజు వాస్తవానికి జరుగుతుంది వేరు. నేను ఒకప్పుడు మొట్టమొదటిసారి ఈయన మన మోడీ గారు ఎప్పుడైతే ఈ డిమానిటైజేషన్ చేసిన తర్వాత మెజారిటీ తగ్గిపోయింది, ఈయనకి ఇంకా ప్రధాని ఎవడు అని అందరూ అన్నారండి. నేను ఒక మీటింగ్ లో ఒకరికి సంబంధించిన అందరు కమ్యూనిటీ మీటింగ్ లో మళ్ళీ రెండవసారి మోడీ వచ్చి తీరతాడు, మోడీకి ఇంకా ఎక్కువ సీట్లు వస్తాయి అని చెప్పానండి. ఆ రోజు అందరూ నన్ను అవహేళనగా చూశారు. రెండోసారి ఎన్నికల ఫలితాలు ప్రకటించిన తర్వాత నా దగ్గరకు వచ్చి శాలువాలు కప్పి దండలేసి నన్ను మీరు చెప్పింది జరిగిందని నన్ను సన్మానించి అభిమానించారు. ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నాను, నెక్స్ట్ లాస్ట్ టైం వచ్చిన సీట్ల కంటే ఇప్పుడు ఇంకా ఎక్కువ సీట్లు వస్తాయి. బ్రహ్మాండమైన మెజారిటీ తోటి మళ్ళీ మోడీ విజయం సాధిస్తాడు, ఆయన ప్రధాని అవుతాడు, బలంగా చెప్తున్నానండి.